ఈరోజు రాయదుర్గం తాలూకా సిపిఐ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు నాగార్జున మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా రావాలంటే ఇండియా కూటమితోనే సాధ్యమని, రెండు వేల పద్నాలుగులో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చి పది సంవత్సరాలు అయినప్పటికీ హోదా విషయం పక్కన పెట్టి ప్యాకే ప్యాకేజీ అన్నారని, ఇకనైనా ప్రజలు రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటు వేయాల్సిన పరిస్థితి ఉందని, రానున్న ఎన్నికల్లో ఇండియా కూటమిని బలపరచాలని తెలియజేశారు.
అంటే వీళ్ళిద్దరూ మాట్లాడే విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే కేవలం పబ్బం కలుపుకునేది. ఎందుకంటే అప్పుడు ప్రజలకి మభ్యపెట్టి ఏదో ఒకటి చెప్పి మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మన పని మనం చేసుకుందామనే పంతాతో పోయినారు వీళ్ళు. కాబట్టి ప్రత్యేక హోదా గురించి ఇదివరకు మాట్లాడిన పాపాన పోలే. రాష్ట్రం ఈరోజు పూర్తిగా నష్టపోయింది. రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్న కష్టాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కష్టాలు ఏ ఒక్క రాష్ట్రానికి కూడా లేదనే పరిస్థితికి ఈరోజు వచ్చేసింది. ఈరోజు ప్రత్యేక హోదా పొందిన రాష్ట్రాలు ఎన్నో, మిజోరం కావచ్చు, సిక్కిం కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, ఇలా పదకొండు రాష్ట్రాలు కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. మళ్ళీ ఏమీ లేక విభజన చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు విభజన చేసి పంపిస్తే, మళ్ళీ వీళ్ళు విభజన అయిన తర్వాత లాస్ట్కి నరేంద్ర మోడీ గారు ఏమన్నారు, ప్యాకేజ్ అయినా మేము ఖచ్చితంగా ఇస్తాము, రాయలసీమ ఉత్తరాంధ్రకి ప్రత్యేక నిధులు కేటాయిస్తాము అని చెప్పిన ప్రధానమంత్రి గారు రెండవసారి కూడా ప్రధానమంత్రి పోతుంది. మళ్ళా ఎన్నికలు ఆసన్నం అవుతా ఉన్నాయి. ఈ రోజు మీరు ఓట్లు అడిగేదానికి, మీ పబ్బం గడుపుకోదానికి మళ్ళీ ప్రజల ముందుకు వస్తారు. ప్రజల ముందుకు మీరు ఈ రోజు ఏ విధంగా వస్తా ఉన్నారు? రాష్ట్రం చూస్తే అప్పుల్లో కూరుకుపోయింది, రాష్ట్రంలో పరిశ్రమలు లేవు ఎక్కడే కానీ, నిరుద్యోగం ఊరికి పెరిగిపోతా ఉంది. కేంద్రంలో కోటి ముప్పై వేల ఉద్యోగాలు లేవు, ఆ రాష్ట్రంలో ఇస్తానన్న ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు లేవు. మళ్ళీ మీ ప్రభుత్వాలు ప్రజలకు ఏం చేస్తున్నాయని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు మహాకూటమి ఏర్పడతా ఉంది, ఇండియా మహాకూటమి. ఆ ఇండియా మహాకూటమి చాలా బలపడతా ఉంది. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి కూటమి బలంగా ఉంటుంది. మళ్ళీ ఆ రోజు ఏదైతే విడగొట్టిందో, ఏదైతే విడిపోయే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పరిస్థితులు కూడా ఆ పవన ఆ పవనాలు కనబడుతూ ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడే కానీ పరిశ్రమలు కూడా లేవు, కొత్త ప్రాజెక్టుల నిర్మాణాలు అసలే లేవు. ఎక్కడ పోతా ఉంది మీరు ఇచ్చిన మాటలు అని చెప్పేసి చెప్తాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీతో మీరు పొత్తు పెట్టుకున్నారు. అవతల చంద్రబాబు నాయుడు గారు మీరు గతంలో పార్టీలు రెండు లడ్డులు ఇచ్చిపోయినాడని చెప్పి చెప్పిన పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా తెస్తాము అని చెప్పి ప్రగల్భాలు పాలు పలికిన మీరు, మళ్ళీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా ప్రత్యేక హోదా తెప్పిస్తాము, మేము కేంద్రంతో పోరాటం అని చెప్పి మీరిద్దరు ఈరోజు బీజేపీతో పయనించేదానికి పోతా ఉంటారు. మళ్ళీ ఇది ఎక్కడి పరిస్థితి? ఎవరి చెవులు ఎవరిని మొబ్బై పెట్టాలనుకున్నారు మీరు? ఈ రోజేమో రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి చెప్పిన మెడల్ వంచి ఆయన ఆడా మెడల్ వస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హోదా గురించి ఆయన అనేక మంది ఎంపీలు ఇచ్చినారు, ఎమ్మెల్యేలు ఇచ్చినారు. కానీ అక్కడ వైపు గట్టిగా మాట్లాడిన పాపాన్ని పోలే.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు బీజేపీతో సన్నిహితంగా ఉండే పయనం పని పోతా ఉంది. మరి పరిస్థితి ఏంటని చెప్పేసి ఈరోజు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది, అది జగమెరిగిన సత్యం. మళ్ళీ ఆ ప్రత్యేక హోదా గురించి మీరు ఎందుకు మాట్లాడకపోతున్నారో అసలు అర్థం కాని పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడే కానీ ఎక్కడ చూసినా కూడా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదాని అప్పుడు పెద్ద ఎత్తున గళమెత్తి మరి ఉద్యమాలు చేస్తే, మొదటిసారి ఏమో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మళ్ళీ ప్రత్యేక హోదా కోసం ఉద్యమిస్తే మళ్ళీ వాళ్ళని అరెస్టులు చేయించావు, కేసులు పెట్టావు, రిమాండ్లు పంపించావు. మళ్ళీ ఆనాటి నుండి నువ్వు మళ్ళీ గద్దె దిగిపోయినావు. ప్రస్తుతం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ ప్రభుత్వం కూడా మాట్లాడడం లేదు. మీ ఇక్కడ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు గద్దె దిగినప్పటి నుంచి కూడా ప్రత్యేక హోదా గురించి ప్రతిపక్షాలతో కానీ అక్కడ ఎక్కడ కానీ మీరు ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి కూడా మాట్లాడలేరు.
మారుస్తాము.
కాబట్టి ఈరోజు మహాకూటమి బలపడుతూ ఉంది. మహాకూటమి బలపడి మహాకూటమి అధికారంలోకి వస్తే బీజేపీ ప్రభుత్వం ఖచ్చి ఖచ్చితంగా గద్దె దిగే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రత్యేక హోదా వచ్చేదానికి శుభసూచనలు కనబడుతూ ఉన్నాయి. ఆ ప్రత్యేక హోదా వస్తే మళ్ళీ యువత, చదువుకున్న వీళ్ళంతా కూడా ముఖ్యంగా నిరుద్యోగ సమస్య మెరుగవుతుంది. మళ్ళీ రాష్ట్రంలో ఉండే కరువు కాటకాలన్నీ పక్కకు పోతాయి. మళ్ళీ ప్రత్యేక హోదా వస్తే ఇదే ఆంధ్రప్రదేశ్కి అన్నింటిలో వెనుకబడిన ఆంధ్రప్రదేశ్కి అనేక పరిశ్రమలు వస్తాయి, వాటి ద్వారా ఉద్యోగాలు వస్తాయి. తొంభై శాతం మళ్ళీ తొంభై శాతం నిధులు వస్తాయి, గ్రాంట్స్ తొంభై శాతం నిధులు గ్రాంట్స్ కట్టే పని కూడా లేదు. అదే విద్యుత్ కూడా ఇరవై సంవత్సరాల వరకు కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ మంచి మేలు జరుగుతూ ఉంటే హోదా కోసం ఇలా మీరు మీ స్వలాభాల కోసం లేదా మీ పనులు ఏమైనా అక్కడ కేంద్ర ప్రభుత్వానికి మీకు మీరు ఏమైనా ఉన్నాయేమో కానీ మాకైతే తెలియని పరిస్థితి. మీరు ఎందుకు అక్కడ అక్కడ గట్టి గళం విప్పలేకపోతున్నారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కానీ మహాకూటమి ద్వారా ఈరోజు అన్ని పార్టీలు కూడా ఏకమవుతా ఉన్నాయి. రెండు ప్రభుత్వాలు ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం గద్దె దిగిపోతా ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గద్దె దిగుతాయి తథ్యమని చెప్పేసి చెబుతా ఉన్నాం. మేము వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం ఇప్పుడు జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళా మహాకూటమికి ఇండియా మహాకూటమితో మళ్ళీ పొత్తు పెట్టుకొని ఈరోజు మేము కూడా ముందుకు పయనిస్తా ఉన్నాం. కాబట్టి వచ్చే వచ్చేటప్పుడు ప్రత్యేక హోదాకు వచ్చేదానికి కూడా మళ్ళీ ఇప్పటికైనా మించింది లేదు. అధికార రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మించిపోయిన పరిస్థితి లేదు. మీ ఎంపీలు అట్లే ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు అట్లే ఉన్నారు. పోయి గట్టిగా గళమెత్తండి, ఇప్పుడైనా అడగండి అని చెప్పేసి ఈరోజు మేము రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్ర చంద్రబాబు నాయుడు కానీ మీరు కూడా పొత్తులు పెట్టుకున్నారు కదా, పవన్ కళ్యాణ్ కానీ మీరు కానీ పోయి గట్టిగా అడగండి. అక్కడ ఇప్పటికీ మించిపోయింది లేదు కదా, ఇంకా ఎన్నికల టైం ఉంది కదా, అడగండి గట్టిగా. మీరు గట్టిగా అడిగి మీరు కూడా ప్రత్యేక హోదా కోసం మీరు కూడా సమర్థవంతులైన మేము కూడా అప్పుడు భావించేదానికి వస్తారు. మీరు నిమిషానికి మాట గంటకు మాట మాట్లాడితే మీ మీ అవసరాలు వచ్చినప్పుడు అవసరం కొట్టి ప్రజలు ఎవరు నమ్మేదానికి దిక్కోలేరు. కాబట్టి ఈరోజు ప్రజలు కూడా చాలా చైతన్యవంతులైనారు. ఈరోజు ఎక్కడ పోయినా కూడా మన రాష్ట్రం ఏం జరుగుతూ ఉంది, మన రాష్ట్రం అభివృద్ధిలో ఉందే లేదా, ఇంతవరకు రాజధాని ఏదో తెలియని పరిస్థితి రాష్ట్రానికి.
పోలవరం ప్రాజెక్ట్ అర్ధాంతరంగా నిలబడిపోయింది, దాని గురించి పట్టించుకున్న పాపాన పోలే. విశాఖ ఉక్కు దాన్ని ప్రైవేట్ కంపెనీలు కట్టపెట్టేదానికి పోతా ఉంది. మళ్ళీ ఇక్కడ విమానయాన, నౌకాయాన ఈ విధంగా అన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసుకుంటూ అన్ని విధాలుగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కి ఇంకా తుంగలో తొక్కే పరిస్థితికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చేసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా గద్దె దిగుతాయని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలియజేస్తుంది.